నువ్వు హరిదాస్ గారి వాళ్ళ అబ్బాయి కదా అవునండి నమస్కారం సార్ నమస్తే మీ నాన్నగారు కాలం చేశారు ఆయన కాలం చేసినప్పటి నుంచి ఊళ్ళో పండగ వెలువలు నువ్వు నువ్వెందుకు హరిదాస్ అవ్వలేదు నీకు సంస్కృతులు సాంప్రదాయాలు అంటే గౌరవం లేదా చూడడానికి ఉన్నాడు సాంప్రదాయమైన పోయిన తర్వాత సంప్రదాయాలు మనకి ఎందుకులే అనుకున్నాడు ఏమో అంతే కదా తమ్ముడు ఉదయాన్నే నాలుగు గంటలకి నిద్రలేచేవారు సార్ నాన్నగారు ఐదు గంటలకల్లా రెడీ అయి ఆ అక్షయ పాత్ర తలపైన పెట్టుకుని రామా రామా అన్న హరినామ స్మరణతో ఊరు ఊరంతా నిద్రలేచేది సార్ ఇంటి ముందు ముగ్గులో కూర్చుంటే మూడు గుప్పెళ్ల బియ్యం అక్షయ పాత్రలో పెట్టేవాళ్ళు సార్ ఆడవాళ్లు మళ్లీ పక్క ఇంటి దగ్గరికి వెళ్లి కూర్చుంటే అక్కడ మూడు గుప్పళ్ళ బియ్యం పెట్టేవారు సార్ ఇలా ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూర్చొని నుంచి కూర్చొని నుంచి సాయంత్రానికి రెండు బస్తాల బియ్యం వచ్చాయి సార్ అన్ని బియ్యం నాన్నగారు ఒక్కరే మోయలేరు కదా సార్ అందుకే ఇద్దరిని మూటలు మోయడానికి పెట్టేవారు సార్ అన్ని బియ్యం మేమే తినలేం కదా సార్ అందుకే కొన్ని బియ్యం కిరాణా షాపులో అమ్ముదామని వెళ్తే ప్రపంచంలో మంచి ఎంత చెడు కూడా అంతే ఉంది సార్ రెండు మూటల బియ్యంలో ఎవరో ముగ్గురు పెట్టిన మూడు గుప్పెళ్ల రేషన్ బియ్యం కనిపించేయి సార్ అప్పుడు ఆ షాప్ అయినన్న మాట ఏంటో తెలుసా కేజీ మంచి బియ్యం యాభై రూపాయలు కానీ ఇవి రేషన్ బియ్యం కేజీ పది రూపాయలే రేటు గిట్టుబాటైతే ఇచ్చేళ్ళు లేకపోతే మూట మోసుకోని అన్నారు సార్ నాన్నగారికి ఇవ్వాలని ఉండేది కాదు సార్ కానీ ఎనకొచ్చిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదండి అందుకని అమ్మేసేవారు సార్ రెండు బస్తాల బియ్యం అమ్మితే పదమూడు వందలు వచ్చాయి సార్ మూటల్నే నమ్ముకున్న వాళ్ళకి చెరవక ఐదు వందలు వెయ్యి రూపాయలు పోయేవి సాంప్రదాయాన్ని నమ్ముకున్న నాన్నగారికి మూడు వందలు మిగిలే ఓ మాట అన్నారు సార్ మీ నాన్నగారు లేని పండగ విలవెల్లాడిపోతుందయ్యా అని ఆఖరి రోజుల్లో హెల్త్ బాగా ఒక నాన్నగారు మంచం మీద ఉంటే ఆయనతో ఊరు లేదని ఆయన మనసు ఎంత వెలవెల్లాడిపోయి ఉంటారు సార్ ఊళ్ళో వంద ఎకరాలు ఆశాను సార్ కొడుకు పెళ్లి చేశాడు ఆకు మీద నూట ఎనిమిది రకాలు ఒక ఆకు ఖరీదు రెండు వేల రూపాయలు అరపోట్లో అరిగిపోయే అన్నానికే రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాడు సార్ కాని నెల రోజులు రామా రామా అంటూ ఆ దేవుణ్ణే నమ్ముకొని తిరిగే హరిదాస్ గారికి రెండు వందల రూపాయలు దక్షిణ పెట్టలేకపోయాడు సార్ పండుగ రోజు ఇంటికి చుట్టాలు వచ్చారని చెప్పి సిట్టింగ్ వేస్తే పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది సార్ పండగ రోజు ఆడవాళ్ళు వేసి తీసేసే చీర ఖరీదు పదివేల రూపాయలు అవుతుంది సార్ కానీ నెల రోజులు రామ రామ అంటూ ఆ సంస్కృతినే నమ్ముకున్న హరిదాస్ గారికి రెండు వందలు గిట్టుబాటు అవ్వట్లేదు సార్ ఆ గుప్పేడి బియ్యం చేత్తో పట్టుకున్న ఆడవాళ్ళకి రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను ఆ గుప్పెడి బియ్యంతో వాళ్ళ కుటుంబం కనీసం ఒక్క పూటన్నా కడుపు నింపుకోగలుగుతుందా ఇందాక ఎటకారంగా మీరు ఒక మాట అన్నారండి వాళ్ళ నానే పోయిన తర్వాత సాంప్రదాయాలుదేముంది లే అని సాంప్రదాయాన్ని మీద పెట్టుకుని మూడు వందల రూపాయలు సంపాదించడానికి నేను రెడీగా ఉన్నాను సార్ కానీ మూటలు మోయడానికి ఐదు వందలు ఇస్తానన్నా ఎవరు రావట్లేదు సార్ సంస్కృతులు సాంప్రదాయాలు పండగలు హరిదాసులు వస్తుంటారు పోతుంటారులే అని మీరు అనుకోవచ్చు సార్ కొన్ని పోతే వస్తాయి సార్ అని కొన్ని రావు సార్ మా నాన్నగారులా వాటిని మనమే కాపాడుకోవాలి సార్ సంస్కృతులు సాంప్రదాయాలు బ్రతికుంటేనే వృత్తులు అవి చేసే మనుషులు బ్రతికుంటే